నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న. నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు. వాళ్ళు ఇదైతే మనం ఇది, అర్థమైందా? మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయాను నాన్న.
పిచ్చి నాన్న, అంత మంచి విషయం మెల్లిగా చెప్తావేంట్రా? ఇక చాలు. నాన్నమ్మ ఫోటో వెళ్ళి దండం పెట్టుకో. ఎల్లమ్మా, వెళ్ళు వెళ్ళు.
అలాగే నాన్న. నాయనమ్మ, ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికిమాలి ఎదవలకే పడతారని నేను మళ్ళీ నిరూపించాను. అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు. ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది. అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను. నన్ను ఆశీర్వదించిన నాయనమ్మ.
నాన్న.
అమ్మా.
నాన్న.
అమ్మా.
ఎరా, నీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా? మీ అమ్మ ఆ అమ్మాయిని అమ్మగారే అని అంటుందా?
నానా
నేను ఆ అమ్మాయి కోసం జీవితం ఎతకాల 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 ఎతకాల.
అబ్బా ఊరుకున్నానా?
ఇంతకీ ఎవర్రా అమ్మాయి?
అదే ఆ రోజున కాలేజీ తిట్టి బయటికి గంట చెడే ఆడి కూతురు.
వాళ్ళమ్మాయా? అంటే నువ్వు కాలేజీకి వెళ్ళేది ఆ అమ్మాయి కోసమా?
కనిపెడిసావు నువ్వు మా నాన్నమే నాన్నాయి.
అగ్రిమెంట్ సంగతి చెప్పలేదేరా.
ప్రేమించానని చెప్తున్నా బాబు పరిగెట్టించి మరీ కొట్టాడు. అగ్రిమెంట్ విషయం చెప్తే చంపేస్తాడు మా బాబు. అయినా మా బాబు నన్ను పోషించడానికే బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే వాళ్ళందరినీ పోషించడానికి నేనేమమ్మాలరా?
పుల్లైస్ ఎంత బెటర్ ఏమో.
మీ మామ ఏదో పెద్ద స్కెచ్ చేశాడు రా.
ఏడిచాడు ఆడి బొంద. నేను దానికోసం ఏమన్నా చేస్తాను, ఎంతైనా సంపాదిస్తాను, ఏమన్నా కొంటాను.
ఏదనుకుంటావు ఏదనుకుంటావు ఏది ఇప్పుడు ఇప్పుడు పుల్లేసుకొని చూద్దాం.
ఆ ఆ కుక్క
నువ్వేం కంగారు పడకరా బావా, వాడు ఎంత టార్చర్ పెట్టినా భరించు. పందెం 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 మాత్రం నువ్వే గెలరా బావా. All the best రా.
రండి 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 రండి, మీకోసం ఎదురు చూస్తున్నా రండి.
నా కోసమా?
మీకోసమే ఇక్కడ నుంచి పేరేంటి, రండి. తక్కువ గిక్కు చేశారు. ఇది స్వీట్ తీసుకోండి.
అసలు ఏం జరుగుతుంది?
నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా, ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా?
ఓ
పోనీ కమలా పండు తీసుకోండి.
ఎందుకులే మావా, తొక్క తీసుకోవాలి.
తొక్కనే తీస్తాగా, అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది.
నేను నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయా.
కరెక్ట్, నన్ను అపార్థమే చేసుకుంటున్నాను.
మాయా
తింటూ ఉండండి, వన్ మినిట్లో వచ్చేస్తాను.
రాగానే రేవెట్టేస్తారనుకుంటే రాస్మర్యాలు చేస్తారేంటండి మావయ్య గారు?
బెల్లు మోగనే వాళ్ళుడు.
ఇక్కడ ఒళ్ళంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ల మోగిపోతుంది మావయ్య గారు.
స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది?
బెల్ల మోగాక.
కోర్టు ఎప్పుడు మొదలవుద్ది?
బెల్ల మోగాక.
సినిమా ఎప్పుడు మొదలవుద్ది?
అది కూడా బెల్ల మోగాకనేనండి.
బెల్లు మోగని వాళ్ళుడు, ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది. ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూద్దు గాని.
మావా మాజీ లేదో మాట్లాడుకుంటున్నారు.
ఆ మీ భవిష్యత్తు గురించే బాబు, మీ భవిష్యత్తు గురించే.
యా
అదిగో నూరేళ్లు పాపి చిరాయని ఊరికే అన్నారా? రండి రండి, ముందు మీ చేత్తో డోర్ ఓపెన్ చేద్దరు కానీ రండి రండి.
Paper bill sir. ఓ
పాల bill sir.
ఓహో,
Current bill sir.
Gas bill sir.
Cable bill sir.
Kirana bill sir.
Water bill. Internet.
Maintenance.
Laundry. Phone bill. Total life insurance bill sir.
నువ్వు మామూలుడు కదా మావా.
దా కూర్చో. <laughs> నించున్న చోటే కూలబడిపోతే ఎలా ఉంటుందో తెలిసి వచ్చిందా? కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలికొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది. అలాంటిది నువ్వు నా కూతురు జోలికొచ్చావు. నీ రెక్కలిరిచినా నా కూతుర్ని కాపాడుకుంటా. ఎంతరా నువ్వు నా ముందు? ధ్వజస్తంభం ముందు అగరత్తు పుల్లంతా. పో, ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు, లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి వస్తా. నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు.
పాతిక వేల?
పాతిక వేల? పాతిక వేల?
దేవుడు మనిషికి ఇచ్చిందే ఇరవై ఏళ్ళరా, ఇంకా ఐదు ఎక్కడి నుంచి పట్టుకొస్తారా?
రేయ్ జోకు లేప డబ్బులు వచ్చే ఐడియా లేవని చెప్పండి రా.
డబ్బులైతే కష్టం కానీ ఐడియాలు ఏముందిరా, ఎన్నైనా వచ్చు.
అరే బావా పేపర్ ఏరా.
రేయ్ నా రేంజ్ ఉన్న ఐడియా చెప్పండి రా.
అయితే ఇంగ్లీష్ పేపర్ ఏరా.
రేయ్ ఏ పని కత్తిగాడు చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా, అలాంటి పని చెప్పండి.
అయితే ఆటోదోలు.
అవును బా, మనం కస్టమర్ల దగ్గరికి వెళ్ళాలా, కస్టమర్ల మన దగ్గరికి వస్తారా?
అగ్రిమెంట్ చేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా, మీ మామ నీ దగ్గరికి వచ్చాడా?
నేనే వెళ్ళాను.
నువ్వే వెళ్ళు.
నీ
అడ్డడ్డడ్డే మామా, డ్రెస్ కూడా వేసినావులే.
ఐదు వందలు వచ్చారా?
పాతిక వేలంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది.
యాభై రౌండ్లా?
నువ్వు తెచ్చే ఐదు వందలకి పుల్లైస్ కూడా రాదు.
ఏ
వెళ్ళు.
కానీ కానీ
ఆపా పాపు. అమ్మా, పారడైజ్ బిర్యానీకి వస్తావా?
లేదండి, ఆల్రెడీ ఫోన్ చేసాను.
ఏంటి నాకే పనిచేస్తావా?
ఆటో ఎక్కితే మీటర్ కూడా వేస్తా.
మీటర్ ఎదురా?
ఇదిగా.
ఆ మేనేజర్ గడేంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు. అడగగానే ఇవ్వడానికి అదేమన్నా ఇంత అడ్రస్ అనుకున్నాడా, యాడ్ అనుకున్నాడా? క్రియేటివిటీ లేనివాడి దగ్గర పనిచేయడం అంత టార్చర్ మరొకటి ఉండదురా.
నిజంగా రాత్రే నీ దగ్గర పని చేస్తుంటే తెలుస్తుంది.
ఆపా పాపు, కరెక్ట్గా వచ్చావమ్మా. ఆపు. ఎంత?
పాతిక వేలు.
ఏంటి ఆటో ఇచ్చేస్తావా?
ఐడియా ఇచ్చేస్తా.
ఫోన్లే చెప్పనమండే, కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు. అయినా క్రియేటివిటీ ఉన్నోడు పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి.
సూపర్, నువ్వు చెప్పు.
ఓపెన్ చేస్తే త్రేతాయుగం.
కొంచెం దూరం ఏమో.
ఏం పర్లేదు.
హనుమా.
రామా.
నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన. ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకిచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు.
అలాగే రామా. సముద్రదేవా.
ఏ హనుమా, వాట్సాప్.
మా శ్రీరాముడి సెల్లు మీ సముద్రంలో పడిపోయింది, కాస్త తీసిస్తారా?
ఇదే
ఇది ఐఫోన్ స్వామి, అది ఉప్మా ఫోను.
ఇదే
అబ్బా, ఇది శాంసంగ్ ఎస్ సిక్స్, అది డబ్బా ఫోను. మా రాములవారి ఫోను రబ్బర్ బ్యాండ్ వేసి ఉంటది.
ఇవి చూడు.
ఎన్ని ఫోన్లా? ఇదే
టేక్ it. ఈ ఫోన్ ఏంటి, ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిగ్సీ. బిగ్సీ అంటే పెద్ద సముద్రం అంత షాపు.
ఆహా ఆహా, నువ్వు సూపర్ బంగారం, నా పాలిటి దేవుళ్ళ దొరకవు.
డబ్బులు ఓకేనా?
Double okay.
Office ఎక్కడా?
దగ్గరలో ఏటీఎం ఎక్కడా?
చాలా ఫాస్ట్.
Super fast. కుర్రోడొచ్చాడు,
కుర్రోడొచ్చాడు, కుర్రోడొచ్చాడు,
కుర్రోడొచ్చాడు, కుర్రోడొచ్చాడు, కుర్రోడొచ్చాడు, అల్లుడొచ్చాడు.
నచ్చావు, రా లోపలికి. రండి రండి మాయ గారు, ఎక్కడికి? ఆఫీస్ రెడీ అయిపోయారా? రండి. అయ్ సెంటర్ గిట్టర్ వేసారు.
పళ్ళు, పువ్వులు, డబ్బులు. డబ్బు తెచ్చేసాడు.
Life insurance bill sir.
అంటే
ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి, ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం.
ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుకా?
రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్.
రేపు చచ్చిపోతే రేపు చంపేస్తే?
ఎల్లుండే ఇచ్చేస్తాం సార్. చంపేస్తే ఇవ్వం సార్.
ఇంకెందుకే బొక్క, ఆఫీసర్ అయ్యని అంత త్వరగా చావడలే.
Thank you sir.
చూసారా, వరద బాధితులకు పులిహోర పొట్లాలు పంచిపెట్టినట్టు, చాచా నెహ్రూ చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు. ప్లాన్ మొత్తం తోపిందండి మావయ్య గారు.
మావా కమలపడి తింటావేటి? తొక్క నేను తీస్తాగా, తొక్క తీయడానికైనా ఇక్కడ ఉన్నది. అవును, నాకేదో అగరత్తి పూల కథ చెప్పేవి ఏంటది? ఇప్పుడు నేను నీకు అగ్గిపుల్ల కథ చెప్తా. ఒక చెట్టు నరికి లక్ష అగ్గిపుల్లలు తయారు చేయొచ్చు, కానీ ఒక్క అగ్గిపుల్లతో లక్ష చెట్లు తగలెట్టేయచ్చు. ఎవడి కెపాసిటీ ఆడిది, ఎవడిని తక్కువ అంచనా. Don't underestimate the capacity of a useless fella. ఇంగ్లీష్లు ఇచ్చా.
ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలం అవుతామండి మావయ్య గారు.
అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవల్ని దింపుదాం.
ఆట ఆశ్చర్యగళ్ళ.
ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికీ పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు. వీడికి ఆళ్లే కరెక్ట్.